ఓకే, సత్యం గారితో మాట్లాడదాం. సో సత్యం గారు, కేటీఆర్ వ్యాఖ్యలు ఇప్పుడు పీసీ ఘోష్ కమిషన్ పైన కావచ్చు, సిబిఐ ఎంక్వైరీ పైన కావచ్చు, ఏ మేరకు ఎఫెక్ట్ పడుతుందంటారు? మ్యూట్లో ఉన్నారు సార్.
ఏ ఎఫెక్ట్ ఉండదు. ఎందుకు ఉండదు అంటున్నంటే, ప్రతిపక్ష నాయకులకు అధికార పార్టీని విమర్శించే హక్కు ఉంది. విమర్శిస్తేనే ప్రభుత్వాలు ప్రెజర్లుండి తప్పులు తక్కువ చేసేందుకు అవకాశం ఉంటుంది. డెమోక్రటిక్ కూడా అది అవసరం, ప్రతిపక్ష నాయకుల విమర్శలు. అయితే ఈ విమర్శ బాంబు పెట్టి పేల్చేశారనే విమర్శ కేటీఆర్ స్థాయికి తగ్గట్టు లేదు. అది ఒక జోక్ లాగుంది. రాష్ట్రంలో ఎవరు కూడా దాన్ని సీరియస్గా తీసుకోవట్లేదు. ఎందుకంటే ఆ ఎన్డిఎస్ఏ 12 రికమెండేషన్ చేసింది, 12 రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసింది ఎన్డిఎస్ఏ ఇచ్చినటువంటి నివేదిక. ఆ 12 బుల్లెట్ పాయింట్స్ని 378 పేజీలు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. ఒక్కొక్క దానికి 40-50 పేజీల చొప్పున ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది. వాళ్ళు ఫైండ్ అవుట్ చేసినటువంటి ఈ 12 కాజెస్ ఎందుకు గుంగిపోయింది అనేటువంటి దాంట్లో డిజైన్ లోపం, సెలక్షన్ ఆఫ్ ప్లేసు, తర్వాత మెటీరియల్ ఇన్స్పెక్షన్, ఇసుక జారుడు దాని గురించి, తర్వాత డిజైన్ మార్చుడు గురించి, క్వాలిటీ దెబ్బతినటం గురించి, మెయింటెనెన్స్ గురించి, ఇట్లా ఒక 12 కాజెస్ ఐడెంటిఫై చేసింది. ఈ 12 కాజెస్ లో కూడా వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తే చెప్పినటువంటి ఇంజనీర్లు కూడా ఎవరు కూడా పేలిపోతే ఇది జరిగిందని చెప్పలేదు. ఎన్డిఎస్ఏ అందరిని విచారించింది, వాళ్ళ సాధ్యమైనంత మంది విచారించింది. వాళ్ళు బాంబు పెడితే పేలినట్టుంది అని ఏ ఇంజనీరు చెప్పలేదు. పగుళ్ళు వస్తే ఒకవేళ సౌండ్ వచ్చి ఉండొచ్చు, కానీ ఇది కారణం అని చెప్పేసి చెప్పిన వాళ్ళు చెప్పలేదు, చెప్పినట్టుగా ఎన్డిఎస్ఏ నివేదిక కూడా లేదు. అనుమానించే అవకాశం ఉందనేది. కానీ అకస్మాత్తుగా ఇవాళ అప్పుడు సౌండ్ వచ్చిందని చెప్పేసి ఇప్పుడు మన కేటీఆర్ విమర్శ చేయటం ఆయన స్థాయికి తగ్గట్టుగా లేదు విమర్శ, మొదటిది. తర్వాత రెండోది, సిబిఐ ఎంక్వైరీ చేస్తారా? కొంతమంది కాంగ్రెస్ నాయకులు అంటుంటే సిబిఐ ఎంక్వైరీ చేయించే అవకాశం లేదు నాకున్న అంచనా. ఎందుకంటే సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ ఇస్తే ball will be in the BJP court, ball BJP కోర్టులోకి వెళ్తుంది. సిబిఐని ఎవరు మానిటరింగ్ చేస్తారు? పేరుకు స్వతంత్ర సంస్థ అయినా మనం రోజు చూస్తున్నాం, ఎవరు మానిటరింగ్ చేస్తారు? అది బీజేపీ చేతుల్లోకి వెళ్తుంది. బీజేపీ చేతుల్లోకి వస్తే అది ఖచ్చితంగా అనేక రాజకీయ పక్షాల మీద ప్రెజర్ పెరిగే అవకాశం ఉంది. రేపు బీఆర్ఎస్ సరెండర్ కావచ్చు కూడా. కాబట్టి ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ బీఆర్ఎస్ అవకాశం సిబిఐ కాక ఎంక్వైరీ చేయమంటదని నేనైతే అనుకోవట్లేదు.
తర్వాత మూడో అంశం, ఒకవేళ ఎంక్వైరీ చేయాలి అనుకుంటుంది, లేదా కేసీఆర్నో కేటీఆర్ను అరెస్ట్ చేయాలనుకు హరీష్ రావును అరెస్ట్ చేయాలని ఉన్నది, వాళ్ళని అరెస్ట్ చేస్తే ప్రజల సానుభూతి ఎవరు వస్తుంది కాబట్టి అదేదో సిబిఐకి అప్పగించి సిబిఐ ద్వారా అరెస్ట్ చేస్తే ఆ మన వ్యతిరేకత ఉండదు అనేటువంటి దూరపు ఆలోచన చేస్తారని నేను అనుకోవట్లేదు.
ఓకే
కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ పీసీ ఘోష్ కమిషన్ మీద కేటీఆర్ స్టేట్మెంట్ యొక్క ప్రభావం ఉండదు. ఈ స్టేట్మెంట్ వల్ల కాంగ్రెస్ గవర్నమెంట్ సిబిఐకి ఎంక్వైరీకి ఆదేశిస్తారనేటువంటి ఎక్స్పెక్టేషన్ కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ ఇన్ రిటర్న్ కానీ లేకపోతే ప్రజెంట్ అయ్యా అది ఎట్లా ఎక్స్ప్లెయిన్ ఇస్తారో ఆ ఎన్డిఎస్ఏ చేసినటువంటి 12 పాయింట్స్ కు ఆన్సర్ ఇస్తే సరిపోతుంది. ఇప్పుడే
సత్యం గారు, అయితే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు భూకంప ప్రమాద ప్రాంతాల్లో ఉందని సైంటిస్ట్ ఆయన బివి సుబ్బారావు హెచ్చరించారు. అది అంటే నీటి నిల్వ ఉండడం వల్ల ఈ భూకంప తీవ్రత కూడా ఎక్కువగా ఉండేటువంటి ఛాన్సెస్ ఉన్నాయని ఆయన చెప్పినప్పుడు కూడా ఎందుకు వాటిని అంత పరిగణలోకి తీసుకోలేదు అప్పటి ప్రభుత్వం?
గతంలో చర్చ జరిగింది కదండి. బ్యారేజెస్ అంటే 2, 3, 4 ఇంతకన్నా ఎక్కువ టీఎంసీలు ఆగొద్దు అనేది. మరి ఇప్పుడు మనకి ఇందిరా ప్రియదర్శిని డ్యామ్ జూరాల్లో డ్యామ్ ఇది బ్యారేజ్ కాదు, అయినా దాంట్లో నిలవ ఉండే నీళ్లు 9 టీఎంసీలే. అట్లాగే ధవళేశ్వరం బ్యారేజీ మన రాష్ట్రంలో అన్ని బ్యారేజీల కన్నా పెద్ద బ్యారేజ్, దాంట్లో నిలవ ఉండే కూడా 3 to 4 టీఎంసీలు. ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉండేటువంటి 2 టీఎంసీలే. కాబట్టి బ్యారేజ్ అనేటువంటిది ఛానలైజ్ చేయడానికే తప్ప నీళ్లు నిలిపించడానికి కాదనేటువంటిది ప్రైమరీ ఫిలాసఫీ.
ఓకే.
కానీ ఇక్కడ మేడిగడ్డల 16 టీఎంసీలు, 16+ టీఎంసీలు, అన్నారం 9+ టీఎంసీలు, సుందిల్ల 8+ టీఎంసీలు, అంటే దరిదాపు ఒక ప్రాజెక్టు దగ్గరంతా నిలువ ఉంటున్నాయి. బ్యారేజెస్ ప్రైమరీ ప్రిన్సిపల్స్ తప్పారు అనేటువంటిది ఎప్పటికీ ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి చర్చ ఉన్నది.
రైట్.
కాబట్టి ఇప్పుడు అందరూ కూడా కింద ఎక్స్పర్ట్స్ అందరూ కూడా ఎదురుగా ఏం చెప్తున్నారు కానీ చాటుగా మాత్రం మమ్మల్ని కేసీఆర్ డైరెక్షన్ చేశాడు, కేసీఆర్ ప్రకారం ఏం చేయాల్సి వచ్చింది అనేటువంటిది ఇండైరెక్ట్ చెప్తున్నటువంటిగా మనకు తెలుస్తున్నటువంటి విషయాలు. కాబట్టి అది ఇంజనీర్లు చెప్పిన కేసీఆర్ చెప్పినటువంటి వాటికి ఎవిడెన్సులు ఉండవు. ఆయన అన్ని కూడా నోటి మాటగా చెప్తాడు. ఇలా ఇన్ రిటర్న్ లో ఫైల్ పుట్టప్ చేసి దాని మీద అప్రూవ్డ్ అనేటువంటిది ఇచ్చే అవకాశం లేదు.
ఎస్.
కాబట్టి ఇవాళ ఉన్నటువంటి చేసిన పని కూడా కేసీఆర్ చెప్తే చేసినామని చెప్పినా చేసిన వాళ్ళు అప్రూవల్ ఎవరు ఇచ్చిన ప్రకారం చేసిన అనేది వస్తుంది. కాబట్టి మాట వరకు చెప్పినవన్నీ రావు.
Yeah.
కాబట్టి ఇవాళ ఆ కేసీఆర్ని అక్యూజ్ చేస్తే ఫెయిల్ అవుతారా, పాస్ అవుతారా, లేకపోతే హరీష్ రావుని సక్సెస్ఫుల్ గా అక్యూజ్ చేస్తారా అటువంటి ఇవన్నీ కాదు. అసలు పీసీ కమిషన్ మనం ఇంపార్షియల్ గా మాట్లాడాలంటే అకౌంటబిలిటీ ఎవరిది ఫెయిల్యూర్ కు.
Yes, exactly.
ఇప్పుడు ఫెయిల్యూర్ అనేది వాస్తవం.
ఈ ఫెయిల్యూర్కి అకౌంటబిలిటీ ఎవరు? అకౌంటబిలిటీ ఎవరు తేల్చలేకుండా ఆయన మీద ఈయన, ఈయన మీద ఆయన నెట్టేస్తే, మరి ఇంతకుముందు మన మిత్రుడు చెప్పినట్టుగా, బీఆర్ఎస్ మిత్రుడు చెప్పినట్టుగా 1,00,000 కోట్లు ఇన్వెస్ట్ చేసింది నిజమే, 3 బ్యారేజీలకు కలిపి అయ్యేటువంటిది 27 కోట్లే కావచ్చు. కానీ ఆగిపోవడం వల్ల దాని ఖర్చు ఆగిపోతే, ఏమైనా ఆగిపోతే ఖర్చు ఉండదు. కానీ ఇది ఆగిపోతే కూడా సంవత్సరానికి అసలు వడ్డీ కలిపి పోయిన ఫైనాన్షియల్ ఇయర్లో 16,000 కోట్ల వడ్డీ, 4,000 కోట్ల అసలు, 20,000 కోట్లు పే చేశారు.
ఎస్
తర్వాత తెచ్చిన లోన్ కూడా 10.78 రూపీస్, ఆల్మోస్ట్ 11 రూపీస్ తెచ్చినటువంటిది.
ఎస్
అన్ని బ్యాంకులు డిఫరెంట్ కార్పొరేషన్స్ ద్వారా తెస్తే వాళ్ళకు మాత్రం ఇన్ టైంలో చెల్లించాల్సిందేగా. కాబట్టి ప్రతి సంవత్సరం బడ్జెట్ ఇది ఎట్లాగే ఇంకా 2 ఏండ్లు 3 ఏండ్లు రిపేర్ చేయడానికి 2 ఏండ్లు పడతా, 3 ఏండ్లు పడతా, ప్రతి ఫైనాన్షియల్ ఇయర్లో అట్లీస్ట్ 16,000 కోట్లు ఆగితే కూడా చెల్లించాలి, నడిపితే ఇంకో 7-8 వేల కోట్ల కరెంటు బిల్లు.
అంటే 1,00,000 కోట్లకు పైగా ఖర్చు చేసినప్పటికీ కూడాను ఊహించిన ఫలితాలు లేవు, ఎవరికి ఉపయోగం నిరుపయోగంగా మారిపోయింది.
ఈ వయబిలిటీ అయితే ఉంది.
Right
అందుకని వయబిలిటీ ఎంత, ప్రాజెక్ట్ కరెక్ట్ కాదా, ఈ చర్చలు ఇప్పుడు వేస్ట్.
right
దీన్ని రిపేర్ చేసుకోవటం ఎట్లా, తర్వాత దీని మీద అదనపు ఖర్చు ఎంత, దీని మీద వచ్చే రాబడి ఎంత, దీనికి ఎట్లా రీపే చేయాలి, ఇది ఒక ఎకానమీ. ఎందుకంటే వేరుకు 291 కోట్ల బడ్జెట్ ఉన్న మనకు మొన్న వచ్చే దగ్గర ఖర్చు చేసింది 2,20,000 కోట్లే.
yes
1% తగ్గింది అనుకోండి బీఆర్ఎస్ చేసిన ఖర్చు కన్నా. అంటే ఎవరు ఖర్చు చేసినా 2,25,000 కోట్లు ఖర్చు చేస్తారు. అందులో 20,000 కోట్లు, 16,000 కోట్ల నుంచి 20,000 కోట్ల నుంచి ఒక్కదాని మీదనే ఖర్చు పెట్టడం అంటే చాలా భారం కాబోతుంది.
correct, right అండి.
కాబట్టి దీన్ని అకౌంటబిలిటీ తేల్చాలి, ఎవరు దీనికి అకౌంటబుల్ అని తేల్చాలి.